చెప్పినట్టు ఇది ఒక పార్టీకో ఏదో ఒక వ్యక్తికో ఒక సంస్థకో సంబంధించింది కాదని చెప్పేసి ఇది ఆంధ్ర విశాఖ ఒక్క ఆంధ్ర హక్కు మన రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర తల ఒక్క అధ్యక్ష ముప్పై రెండు మంది ప్రాణ ఏకతో అయింది ఇందాక మంత్రులు మాట్లాడుతూ విషయాన్ని చెప్పడం జరిగింది భూముల అమ్మేస్తాను అప్పుడు ముఖ్యమంత్రి గారు తీసేస్తారు దానికి కావాల్సిన నిధులు సేకరించుకోవడానికి ఆ రోజు చుట్టూ పెద్ద అధ్యక్ష ఈ ఏడు ఈ ఆరు నెలలు విశాఖ స్థిరపడిన భూముల్ని రెండు దఫాలుగా ఉన్న కొన్ని పీసుల్ని ఇప్పటికే ఆప్షన్లో నోటిఫికేషన్ సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు అధ్యక్ష దాన్ని దాన్ని మేము వ్యతిరేకించామా ఇది కాదు ఇది డే టు డే యాక్టివిటీలో భాగమే అధ్యక్ష ఆ సందర్భంగా మాట్లాడిన దాన్ని రాజకీయాల్లో కూర్చొప్పించడం కరెక్ట్ కాదు ఏమైనా కూడా ఇది పూర్తిగా కూడా దీన్ని దీన్ని ప్రయోగించకుండా ఉంచాలి అధ్యక్ష ఆ రోజు స్వయాన ప్రధానమంత్రి విశాఖపట్నం సభకు వచ్చి సాక్షాత్ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సభ సభా సాక్షిగా లక్షలాది మంది ప్రజలు ఉంటుండగా ఆ రోజు విశాఖపట్నం స్టేట్ పైన ప్రైవేటీకరణ చేయడం వీలు లేదు మేము మేము అధ్యస్తున్నాము ఇది కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తాను చేస్తాను అధ్యక్ష ఎందుకంటే ఇది అన్ని పార్టీ కమిట్మెంట్ వాళ్ళు తప్ప ఇది ఏ ఒక్కతోనో అవుతుంది అనుకుంటే మాత్రం పొరపాటు అధ్యక్ష ఏదైతే రాష్ట్రంలో దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న ఉన్నాయో ఆ ప్రకారమే దీన్ని కూడా అందరం సమస్యగా దీన్ని కాపాడడం భావిస్తుంది పూర్తిగా మా తరఫున మా పార్టీ తరఫున పూర్తిగా మా పార్టీ తరఫున మా తరఫున మా బాధ్యతగా ఈ అక్కని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేదాన్ని ఏది ఉందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడుతాం అధ్యక్ష దాన్ని కాపాడే ప్రయత్నించం అధ్యక్ష ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో గౌరవ సభ్యులు చెప్పారో కుటుంబంలో నాయకులు అచ్చునయుడు గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఆ మాట మీద కట్టుబడి ఉంది ఆ మాట మీద కట్టుబడి ఉంది ఈ దీన్ని ప్రవీణ్ గ్రాన్ చేయాలనేది మా తాలూకా డిమాండ్ అది చేయాలని కోరుతున్నాను ఇంకా లేదండి ఇంకా కూర్చోండి అయిపోయిందమ్మా కూర్చోబెట్ అయిపోయింది కూర్చో చెప్తారా సార్ ప్రతిపక్ష నాయకులు ముప్పసా గారు అడిగిన దానికి సార్ ఆ రోజు కూడా మేము అడిగింది ఏంటంటే ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళాలని మేము అభ్యర్థించాం సార్ ది హ్యావ్ టేకన్ ఎనీ ఇనిషియేటివ్ ఈవెన్ దా వీఆర్ ది రియల్ ఆ రోజు నుంచి కూడా ఈ రోజు మేము ఒకటే కమిట్మెంట్ తో మాట్లాడుతున్నాం కానీ ఆ రోజు మేము అభ్యర్థించాం అధ్యక్ష ఆల్ పార్టీ మీరు చేయండి మేము తీసుకెళ్తాం మేము అందరం వస్తామని మాట్లాడడం మేబీ దే డింట్ కన్సిడర్ డెట్ సార్ అధ్యక్ష ఇంకా పంచొద్దు ఇంకా చేయకపోతే అది రికార్డ్స్ గా ఉంట శిక్ష పార్టీ డెలికేషన్ చేయడానికి ఒకటి అభ్యంతరం లేదు శిక్ష ఎప్పుడు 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 వినండి చెప్తాను చెప్తాను వినండి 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 దయచేసి వినండి

రోజు కనుక నిజంగా మనసు త్రికరణ శుద్ధిగా త్రికరణ శుద్ధిగా వారి కనుక ఆపండి ఉంటే అసలు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం ఏంటి నెంబర్ వన్ సిక్స్ త్రీ మినిస్టర్ రెవెన్యూ రెవెన్యూ మినిస్టర్ కూర్చోండి అయిపోయింది అయిపోయింది కొంచెం అయిపోయింది కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి ఎందుకు అది ఎందుకు కూర్చోండి కొంచెం అయిపోయింది మీరు ఇలాగా కూర్చో స్వామి కూర్చో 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 అసంభవం మీరు మీరు ఎక్కడ ప్రాక్టీస్ మానేయండి మీరు ఈ ప్రాక్టీస్ మానేయండి నా ఎవరు ఎవరు లేదు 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 ఎవ్వా లేదు అది లేదు అది ఎందుకు వస్తారా మీరు అది ఏంటి దేనికి వస్తారు మీరు మీరు దేనికి వస్తారు చెప్పండి మీరు దేనికి వస్తారు మీరు దేనికి వస్తున్నారు ఒకసారి కూర్చోండి కూర్చోండి మీరు స్టార్ట్ కూర్చోండి మీరు గారు కూర్చోండి ఒకళ్ళు చెప్పండి ఒకళ్ళు చెప్పండి ఎందుకు వస్తారు మీరు మీ వినయ్యా వినయా ఇదమ్మా ఇనో ఇన్ మీరు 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 ఎందుకు వస్తే ఇక్కడికి మీరు మీరు ఎందుకు వచ్చారు చెప్పండి నా ఇలా ఇలా వస్తే ఇవ్వనా ఇలా వస్తే ఇవ్వనా వస్తే ఇలా మీరు ఈ ప్రాక్టీస్ ఇటువంటి ప్రాక్టీస్